న్యాయం జరగాలి, న్యాయం జరగాలి, న్యాయం జరగాలి, న్యాయం జరగాలి. Down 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 down. పట్టు రైతులకే, పట్టు రైతులకే, పట్టు రైతులకే, పట్టు రైతులకే, సిరికల్చర్ రైతులకే, సిరికల్చర్ రైతులకే, పట్టు రైతులకే, పట్టుకున్న మార్కెట్కే. నమస్కారం సార్, మేము పట్టు రైతులు. మన పలమనేరు ఇంకా కనీసం అంటే 6,000 మంది పట్టు రైతులు ఉన్నారు సార్. ఈరోజు మార్కెట్లో 119 లాట్లు వచ్చినాయి సార్. 109, సారీ సార్, 109 లాట్లు వచ్చినాయి. ఇక్కడ వచ్చి 400 ఇంకా 760 రూపాయలు టాప్ రేట్ పోయినాయి సార్. బయట మార్కెట్లో అయితే 900 నుంచి 910 రూపాయల వరకు టాప్ రేట్ పోయినాయి. మన మార్కెట్లో 400, 450, 500 ఇట్లా పోయినాయి సార్. మా రైతులకైతే చాలా బాధగా ఉంది సార్. మా రైతులు కడుపు కాలుతాం సార్. సార్ సార్
మీకు ఇబ్బంది ఉంటే యాడ ఆఫీస్ ఉంటే ఆడ కూర్చొని
సార్, మాకు ఆఫీసులో న్యాయం జరగలేదు సార్. మాకు ఆఫీసులో న్యాయం జరగలేదు. మీ కాలు పట్టుకుంటాము సార్.
ఇంతమంది ప్రజల్ని ఇబ్బంది పెట్టకూడదు.
లేదు సార్, మీ కాలు పట్టుకో, మాకు ఆఫీసులో న్యాయం జరగలేదు సార్.
ఇంతమంది ప్రజల్ని ఇబ్బంది పెట్టకూడదు.
మాకు ఆఫీసులో న్యాయం జరగలేదు. మీరు మమ్మల్ని బెదిరించొద్దండి. మాకు న్యాయం జరగలేదు. రైతులు మాకు న్యాయం జరగలేదు సార్.
ఇంతమంది ప్రజల్ని ఇబ్బంది పెట్టకూడదు.
రైతులుగా మాకు న్యాయం జరగలేదు.
ఇంతమంది ప్రజల్ని ఇబ్బంది పెట్టకూడదు.
రైతులుగా మాకు న్యాయం జరగలేదు. మేము అదే కోరుకుంటున్నాము. మా ఊళ్ళు వచ్చి జీరోలు పెట్టినారు సార్.
ఇబ్బంది పెట్టకూడదు.
సార్, పోలీస్ ఆఫీసర్ మమ్మల్ని బెదిరించండి. పోలీస్ ఆఫీసర్ మమ్మల్ని బెదిరించండి సార్.
లేదు, మీరు ఏం చేయాలో అదే చేయాలి.
మాకు న్యాయం చేయండి సార్. మీరు అధికారులు, ఆఫీసర్లు, మాకు న్యాయం చేయండి, మాకు న్యాయం చేయండి సార్, మాకు న్యాయం చేయండి
న్యాయం నేను కాదు చేయాల్సింది, కన్సర్న్ ఆఫీసర్ చేయాలి. కన్సర్న్ ఆఫీసర్ చేయాలా, నేను కాదు, కన్సర్న్ ఆఫీసర్ చేయాలా. మనం చేయాల్సింది మీరు ఆయన రోడ్లలో కూర్చొని ప్రజల్ని ఇబ్బంది పెట్టకూడదని చెప్తున్నా కదా, ప్రజల్ని ఇబ్బంది మనం అందుకే ఆయన ఆఫీస్ ఉండేది, అగ్రికల్చర్ ఆఫీస్ అందుకే ఉండేది.
సార్. మాకు చేయలేదు సార్, మాకు చేయలేదు సార్, మాకు చేయలేదు సార్. సార్, ఇబ్బంది మా రైతులు ఎవరు సార్ ఇబ్బంది సార్ మాకే సార్. మేము సంవత్సరాలు బట్టి ఇబ్బంది పెడతా సార్.
ఇంతమంది ఉన్నారని ఊరికే ఏంది పడితే అది మాట్లాడేది కాదు, ఇది
సార్ సార్, మేము
గవర్నమెంట్ ఆఫీసర్ సార్,
తప్పు అని చెప్తానేది.
మాట్లాడలేదు సార్, మేము మాట్లాడలేదు
ఈ రోజు మార్కెట్ లో పోయి రేట్లు చూడండి సార్, ఎట్లా చేసినారు అనేసి.
రోడ్లు ఎక్కి ధర్నా చేయడం తప్పని చెప్తానేది.
సార్. మాకెవరు సార్ దిక్కు సార్?
నేను కాదు,
నిన్న పోయిండే రేట్లు ఈ రోజు లేదు సార్.
మాకు దిక్కెవరు సార్? మాకు దిక్కెవరు సార్?
రైతులు ఎంత ఇబ్బంది పడుతున్నారు సార్.
సార్, మాకు దిక్కెవరు?
అగ్రికల్చర్ ఆఫీసర్ కలెక్టర్ ఆఫీస్
పట్టించుకోలేదు సార్, పట్టించుకోలేదు, పట్టించుకోలేదు, పట్టించుకోలేదు సార్.
సార్ ఉన్నాడే
మాకు మీరే సార్ దిక్కు, మాకు మీరే సార్ దిక్కు, మాకు మీరే సార్ దిక్కు, మాకు మీరే సార్.
కలెక్టర్ ఆఫీస్ అందుకే ఆయన ఉండేది. నేను పంటలకి గిట్టుబాటు ధర నేను కాదు కల్పించేది,
సార్, ఇప్పుడు మా కష్టము మా
అన్న చూడండి
పంటలకి గిట్టుబాటు ధర నేను కాదు కల్పించేది.
బాధ మేము చెప్పుకుంటున్నాం సార్. ఒకరు కూడా పట్టించుకోలేదు సార్.
అట్లని చెప్పి మొత్తం రోడ్ ట్రాన్స్పోర్ట్ అంతా ఆపేస్తారా?
మేమెవరు సార్? మేమెవరు సార్? సార్ సార్, మేము లక్షలు అప్పులు చేసాం సార్.
ఏమన్నా ఫోటో రైతాంగ ఎవరు నువ్వు ఫోటో తీసుకున్నాను అంటున్నావా?
సార్, మేము లక్షలు అప్పులు చేసాం, మేము అప్పులే
ఇక్కడ రేట్లు పోకుండా గూళ్ళు సస్తానమ్మా.
నేను రైతులే, నేను రైతు బిడ్డనే, నేను రైతు బిడ్డ, రైతు
సంతోషమే సార్,
సార్
కూడా కాదు కూలి బిడ్డనే నేను.
సంతోషం సార్.
మేము ఎప్పుడు ఇట్లా ప్రజల్ని ఏమి ఇబ్బంది పెట్టలేదు.
సార్, మేము మా బాధ మేము ఎవరు చెప్పుకోవాలి సార్?
బాధలు చెప్పుకోవాలని చెప్పి ఇంతమందిని ఆపేస్తారా?
మాకు ఆఫీసులు పట్టించుకోలేదు సార్.
అయింది పొరపాటున అంబులెన్స్ ఎవరైనా ఉండి ఎవరైనా ఎమర్జెన్సీ ఉండి ఇట్లా ఆపేస్తారా?
ఆఫీసులు మాకు సార్ పొరపాటు
రే ఈ పొద్దు పోయినారా 200 రూపాయలు రా నష్టము.
ఇప్పుడు ఆపేస్తారు కదా ఆయన.
మాకు న్యాయం చేయండి సార్.
మీరు ఊరికే నాతో కాదు ఆర్గ్యూ చేసేది, ఎవరితో చేయాలో ఎవరు.
ఒక ముందు 750 రూపాయలు పోతే అంటే 500 పోయినాయిరా.
నేను కాదు ఆర్గ్యూ, ఆయన నేను కాదు అగ్రికల్చర్ ఆఫీసరు, నేను కాదు, నేను రోడ్డు క్లియరెన్స్ చేసేవాడిని మాత్రం.
సార్ సార్, బయట మార్కెట్లో 900 అంటే మన మార్కెట్లో 550 పోతాం సార్.
రోడ్డు క్లియరెన్స్ చేసేవాడిని మాత్రం నేను.
సార్ కేజీకి 300 తక్కువ సార్.
నాయన నేనేం అగ్రికల్చర్ ఆఫీసర్ని కాదు, నేను లా అండ్ ఆర్డర్ ప్రాబ్లము ట్రాఫిక్ నాకు చెప్పుకోవద్దండి నాయన.
సార్ కేజీకి మేము ఎవరు సార్ చెప్పుకోవాలా? మేము ఎవరు సార్ చెప్పుకోవాలా? మీకే సార్, మీరే మాకు దిక్కు. ఇప్పుడు మాకు మీరే సార్ దిక్కు.
కలెక్టర్ గారు
మీరు ఆఫీసులో మీరే వచ్చినారు, మాకు మీరే దిక్కు.
నేను ఎవరికి చెప్పుకోవాలో వాళ్ళకి చెప్పుకోవాలా నాయన, నేను కాదు దిక్కు.
ఎవరు లేరు సార్, మాకు ఎవరు లేరు సార్, మాకెవరు లేరు సార్.
నేను ఇట్లా ట్రాఫిక్ క్లియర్ చేయడానికి పక్కన వాడిని పెద్దయినా ఏ పోతే వాళ్ళు కూడా పనులు ఉన్నాయి, మీకు ఒకటే కాదు పనులు ఉండేది, మీకు ఒకటే కాదు పనులు ఉండేది, మీరు కూడా పక్కన పోవాలి.
చెప్పండి రా సార్, ఆయన ఒకటే కదరా సార్, మీరు చెప్పండి రా. మా మార్కెట్ సార్ ఉండండి, మాట్లాడుతున్నారు మళ్ళీ.
నేను కాదు పరిశీలించేది,
సార్ లేరు సార్, ఈ వరకు లేరు సార్.
నేను కాదు పరిశీలించేది అని చెప్తాను ఆయన.
ఆయన సార్ మీ ద్వారా కల్పించండి సార్.
అయినా కూడా నేను పరిశీలించేవాడిని నేను కాదు, పరిశీలించే పోండి అయినా వెళ్ళండి.
సార్ మార్కెట్లో మీ ద్వారా సార్, మీరే సార్ మాకు హెల్ప్ చేయండి సార్, మాకు హెల్ప్ చేయండి సార్,
సార్ అక్కడ న్యాయం జరగలేదు సార్.
నా ముందు చెప్పండి, నేను పరిశీలించేవాడిని నేను కాదు లేదు నాయన, ఎంతసేపు అంటే పరిష్కరించేది నేను కాదు, యాడ దగ్గర దిక్కు మా వాళ్ళు వస్తారు.
మాకు హెల్ప్ చేయండి సార్. మాకు మీరు హెల్ప్ చేస్తే మాకు ఓకే సార్, చెప్పండి సార్.
ఏదన్నా మేము మా తరపున మేము చెప్పేది మేము చేస్తాం. రోడ్లు ఆపడం ఇట్లా తప్పు పొరపాటున అంబులెన్స్లు ఇవన్నీ ఉంటే ఏం చేస్తారు?
మేము ఎవరు సార్ చెప్పుకోవాలా? మేము ఎవరు సార్ చెప్పుకోవాలా?
నువ్వు ఎంత నీకు చెప్తాను లేదా ఏం అర్థం కాదు, చెప్తానేది అర్థం కాదా ఏంది?
మీరు చెప్పేది అర్థమవుతుంది సార్. అర్థమవుతుంది సార్.
చెప్పేది అర్థం కాదా ఏంది?
మాకు ఆఫీసు మార్కెట్లో ఆఫీసు దిక్కులేదు సార్.
అట్లా అట్లా చేసేది లేదు నాయన. గిట్టుబాటు ధర కల్పించాల్సిన బాధ్యత గవర్నమెంట్ది.
మేము గవర్నమెంట్ కోరుకుంటున్నాం సార్.
రిప్రజెంటేషన్ ఇవ్వాల్సిన బాధ్యత కలెక్టర్ గారికి.
సార్ మార్కెట్ లో పోతా ఉండే రేటే కల్పించలేదు సార్.
ఒకవేళ కిందలు ఆయన చెప్పేది నా పెద్ద
అంటే రైతు దిక్కులేదా సార్?
మార్కెట్ లో పోతా ఉండే
సార్ రైతు దిక్కులేదా
ఈ మాటలు మాట్లాడండి,
రేట్లే ఇవ్వడం లేదు సార్.
సార్? రైతు దిక్కులేదా
పిచ్చి పిచ్చి మాటలన్నీ మాట్లాడంతే.
ఒకరన్నా మాట్లాడన్నా
రైతులు దిక్కు లేదా ఇట్లా మాటలన్నీ మాట్లాడారు.
అదే సార్, ఇప్పుడు మీరు వస్తారు మమ్మల్ని, రైతు దొబ్బేస్తారు.
పోయి కలెక్టర్ గారి దగ్గరికి పోయి రిప్రజెంటేషన్. అవును పక్కరానైనా ఏం రోడ్డు బ్లాక్ చేస్తారా ఏంది?
రైతు బాధ అయితే ఏం చేయాలా?
రోడ్డు బ్లాక్ కలెక్టర్ గారు ఉండేది అందుకేనైనా.
మేము ఇంకా ఆత్మహత్యలు చేసుకోవాలా? మేము ఇంకా ఆత్మహత్యలు చేసుకోవాలి అంతే. అదే సార్, మీరు ఇప్పుడు బెదిరిస్తారు, మిమ్మల్ని ఆత్మహత్యలు చేసుకోవాలా అంతే సార్.
అట్లా చేసుకోవడం వల్ల ఏం లేదు. అట్లా ఆత్మహత్యలు చేసుకోవాలంటే నేను 2013లోనే చేసుకోవాలి.
మీరు ఇప్పుడు బెదిరిస్తారు, మేము ఇంకా ఆత్మహత్య చేసుకోవాలి అంతే సార్.
పక్కన వాడని చెప్తాను.
ఇప్పుడు నాకే సార్ ఈ పంటకు నేను 5 లక్షలు అప్పు చేసినాను, నాకు ఎవరు గిట్టుబాటు ఇచ్చేవాళ్ళు?
ఎవరిని ఏంది పడితే మాట్లాడకు నైనా, ఏది పడితే మాట్లాడకు. కలెక్టర్ గారు ఉన్నారు, కలెక్టర్ గారు పోయి రిప్రజెంటేషన్ ఇచ్చుకోండి.
కలెక్టర్ గారికి చెప్పినా సార్, నాకు న్యాయం జరగలేదు సార్.
కేసు పెట్టడానికి ఆయనకి ఏం పవర్స్ ఉన్నాయని అదే కేసులు పెట్టడానికంటే ఏదైనా దౌర్జన్యం లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం క్రియేట్ అయితేనే ఆయన కలెక్టర్ గారు ఉన్నారు, పోయి రిప్రజెంటేషన్ ఇచ్చుకోండి.
సరే సార్, మీరు ఫోన్ చేసి పిలిపించండి సార్ ఆఫీసర్ని.
మార్కెట్ లో ఉండే రేట్లే
చెప్తా అంటే వినపడదా? కలెక్టర్ గారు కలెక్టర్ అవును చేస్తుంటారు.
సార్, మార్కెట్ లో ఉండే రేట్లే పెట్టడం లేదు సార్ వాళ్ళు.
అందుకే చెప్పేది నాయన, చెప్పేది నాకు మాట్లాడు. మన కిందలో నిర్లక్ష్యం చేస్తేనే పైన పై ఆఫీసర్లు ఉండేది. అందుకేను ఇప్పుడు నేను పట్టించుకోలేదనుకో, మా సిఐ గారు సార్ పట్టించుకోకపోతే డిఎస్పీగా పట్టించుకోకపోతే ఎస్పీకి స్పందన పిటిషన్లు పీజీఆర్ఎస్ పోయి ఇస్తున్నారు. ఎందుకు కిందలు పట్టించుకోకపోతే పైన నేను అందుకే కదా చెప్తాను నాయన, నేను అందుకే కదా చెప్తాను.
సార్ పీజీఆర్ఎస్ ఇచ్చాను సార్, పీజీఆర్ఎస్ ఇచ్చాను సార్. సార్ పీజీఆర్ఎస్ పట్టించుకోలేదు సార్.
మీరు పక్కరాని అయినా వాళ్ళు పోతారు.
అదే సార్ సార్ సార్
మేమే సార్
నేను
sir
పోవాలా సార్?
నడిపించాక నాకు
మేమే
sir
law and order డ్యూటీలు ఉన్నాయి నాయన, లా అండ్ ఆర్డర్ డ్యూటీలు నాకు ఉన్నాయి నాయన.
పోవాలా? సార్
అవును సార్, సార్ మీకు ల్యాండ్ ఆర్డర్ ఉంది సార్, మాకు ఎవరున్నారు సార్?
మీరు
నువ్వు మీరు
పదండి సార్, పదండి, మీరు రండి సార్, పదండి సార్.
అన్ని ఏంది పడితే అది పోలీసులు పోలీసులు నాయన.
సార్ సార్ అట్లనే కాదు సార్,
నేనేం దిక్కు కాదు, నేనేం దిక్కు కాదు.
సార్ మార్కెట్ సార్
రైతులకి నేను కాదు ఉండేది, రైతులకి నేను కాదు ఉండేది కలెక్టర్ గారు.
మాకు ఆ న్యాయం జరగలేదు.
లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఏదన్నా ఉంటేనే నేను మీకు ఏది నాయన మీకు.
ఉన్నారు సార్.
సార్ తోస్తా ఉన్నారు, పిసుకుతా ఉన్నారు, తోస్తా ఉన్నారు, పిసుకుతా ఉన్నారు. పిసికే అయినారంటే ఇప్పుడు కాదు, పిసుక్కొని పిసుక్కొని
ఇచ్చిండేవి ఇంకా కొన్ని.
ఇప్పుడు ఎన్ని పిసికే అయినారంటే కాదన్నా, ఇప్పుడు కింద ఏమైనా పిసికేసినారు అంటున్నారు కదా, ఈడ పిసికేసినప్పుడు తోసిన వాళ్ళు ఎంతమంది నేను చూపిస్తున్నా. ఇప్పుడు కాదు, రేపు పొగుల్లో రండా, మీరు మీడియా అంటే రేపు పొగుల్లో రండా చూపిస్తాం. పిసికి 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 కిందకి వేయడము, వాళ్ళు ఎత్తుకొని పోవడము.
పట్టు రైతు సార్. పలమనేరు మార్కెట్ ఇంతకుముందు చాలా బాగుండేది సార్. ఇప్పుడు ఏం చేస్తూ ఉండారంటే ఏఆర్ఎంఓలో గవర్నమెంట్ కంటే వాళ్ళు ఎక్కువ జీతాలు ఇస్తూ ఉండారు సార్. దానివల్ల ఏం చేస్తూ ఉండారంటే రైతుకు 100 రూపాయలు వేరియేషన్ పెట్టి ఇది చేస్తూ ఉండారు సార్. మేము ఇంటి దగ్గర 715కి అమ్మితే ఎత్తుకొస్తే 600 4 సార్లు జీరోలు పెట్టారు సార్. ఐదోసారి 610 పెట్టారు సార్. ఎందుకు సార్ ఇస్తాము? మళ్ళీ పోయి మేము ప్రైవేట్లోనే గూళ్ళు అమ్ముకుంటాం సార్. అంటే అది ఆ రోజు గవర్నమెంట్కి చాలా మనకి గవర్నమెంట్కి ఇచ్చేదంతా నష్టమైంది సార్. గవర్నమెంట్కి మనం 1 రూపీస్ ఇస్తాం కదా, అదంతా నష్టం సార్. అదే మాదిరిగా మనం కోలారుకు పోతే సార్, కోలారుకు పోతే 816 పోయింది సార్. ఇక్కడికక్కడికి 100 రూపాయలు తేడా ఉంది సార్ మార్కెట్. అందుకని మేము ఏం చేస్తా ఉన్నామంటే మనం పలమనేరు మార్కెట్ మన మార్కెట్కి రాకుండా బయట వాళ్ళకి ట్యాక్సీలు కట్టుకుంటా ఉన్నాం సార్. మన అధికారులు మొత్తం టోటల్గా ఈసారి మార్చేస్తే చాలా బాగుంటుంది సార్. మ్యాన్ పవర్ ఉండే అధికారులు కావాలి సార్. ఇంకా పట్టు రైతు అన్నిటికంటే పట్టు రైతు హ్యాపీగా ఉన్నాడంటే ఈ డిపార్ట్మెంట్ వల్ల మళ్ళా దిగజారిపోతా ఉంది సార్. ఖచ్చితంగా మీరు వేరే అధికారులు మొత్తం టోటల్గా పై నుంచి కింద వరకు మార్చేస్తే మళ్ళీ ఏమైనా న్యాయం చేస్తారు. మ్యాన్ పవర్ ఉండే అధికారి కావాలి సార్. ఇప్పుడు మన ఆంధ్రాలోనే ఫస్ట్ ప్లేస్లో ఉంది సార్ పలమనేరు మార్కెట్, పలమనేరు పట్టు రైతులు. సరైన అధికారి లేకంటే మళ్ళా వెనకబడిపోయే అవకాశం ఉంది సార్. ఇప్పుడు మదనపల్లికి 5 ఏళ్ళ నుంచి 1 కిలో గూడు కూడా పోలా, దానికి ఒక డిపార్ట్మెంటు, దానికి కొంతమంది ఆఫీసర్లు, గవర్నమెంట్ డబ్బు వృధా అవుతుంది సార్. కానీ ఇట్లే జరిగినట్లయితే పలమనేరుకు కూడా అదే గట్టి పట్టొచ్చని మేము అనుకుంటా ఉన్నాం సార్. మీరు అందుకని ప్రభుత్వం ఆలోచించాలని కోరుకుంటాం.
మాది బాలేపల్లి, లోకేష్ రెడ్డి, నేను పట్టు రైతు సార్. నావి ఈరోజు 250 కేజీలు గూళ్ళు వచ్చినాయి సార్. నావి ఫస్ట్ ఆక్షన్లో వచ్చి 700 రూపాయలు పోయినాయి సార్. రెండో ఆక్షన్లో వచ్చి 630 పోయినాయి సార్. మూడో ఆక్షన్లో వచ్చి 600 పోయినాయి సార్. అది ఆఫీసులు అడిగిన దానికి మీ గూళ్ళు ఊరు కొనరు అని తగ్గిపోయినాయి సార్. అదే గూళ్ళు బయట మార్కెట్లో 850, 900 దాకా పోయినాయి సార్. నేను అడిగిన దానికి వాళ్ళు ఎవరు చెప్తావో చెప్పుకోమన్నారు సార్. మేము పట్టుగూళ్ళు పైన ఆధారపడినాం సార్. మన దక్షిణ భారతదేశంలో పలమనేరు అనేది ఒక పెద్ద మార్కెట్ సార్. దాన్ని వినియోగించుకోవడానికి మేము రైతులు చాలా కృషి చేసినాం సార్. దాన్ని ఈ ఆఫీసర్లు చాలా దిగజార్చి చిన్న చూపు చూస్తున్నారు సార్ రైతులంతా. అది చాలా బాధగా ఉంది సార్ మాకు. ఆఫీసుల వల్ల చాలా ఇబ్బంది పడుతున్నాం సార్ రైతులు. ఆఫీసుల వల్లనే రైతు నష్టపోతున్నాడు. దానివల్ల మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం సార్.
నా పేరు వాసుదేవరెడ్డి, చందమామూని సార్. ఈరోజు మావి 350 కేజీల గూళ్ళు మార్కెట్కి తీసుకొని వచ్చినాను. మార్కెట్కి తీసుకొని వస్తే మార్కెట్లో పలమనేరులో సౌత్ ఇండియాలోనే పెద్ద మార్కెట్. ఈరోజు 7 టన్నుల వరకు గూళ్ళు వచ్చినాయి. బాగా మంచి రేట్లు అమ్మితే పలమనేరులో ఈ పొద్దు పలమనేరు మార్కెట్ ఆఫీస్ నుంచి గవర్నమెంట్కి వచ్చే డబ్బులు 1 లక్ష రూపాయలు. అలాంటిది రీలర్లతో ఈ గవర్నమెంట్ ఆఫీస్ వాళ్ళే, ఈ ఆఫీసర్లే కుమ్మక్కైపోయి ఎవరైతే ఇప్పుడు బయట కోలారు అదంతా 750 రూపాయలు యావరేజ్ పోతుంది, 850 రూపాయలు టాప్ రేట్ పోతుంది సార్. దానికి మన గూళ్ళు పోతే కూడా మనవి పలమనేరు గూళ్ళు అత్యధికమైన నాణ్యత కలిగిన గూళ్ళు, ఇంత మంచి గూళ్ళుని 600, 650 కోస్తున్నారు. దీనికి మీరు ఏమన్నా కొంచెము చర్య తీసుకోండి అని మేము అడిగిన దానికి మమ్మల్ని ఐడెంటిఫై చేసి మమ్మల్ని కొంతమందిని మా వంత గూళ్ళు కొట్టని, మా గూళ్ళు రేట్ రాకుండా జీరోలు పెట్టించి 670 రూపాయలు కొట్టిన గూళ్ళుని జీరోలు పెట్టించి మమ్మల్ని మార్కెట్ ఆఫీసర్లు బ్లైమ్ చేస్తున్నారు సార్. ఇది మంచి పద్ధతి కాదు. మార్కెట్ అనేది జినైన్గా జెన్యూన్గా 10 మంది రైతుల కోసం పెట్టిన మార్కెట్ సార్. దీనివల్ల గవర్నమెంట్ కూడా ఎంతో ఆదాయం ఉంది. దీన్ని నమ్ముకొని కోట్ల మంది ప్రజలు బతుకుతూ ఉన్నారు. అయినప్పటికీ వీళ్ళు ఈ ఆఫీసర్లు ఈ విధంగా రైతుని లెక్క లేకుండా మీ దిక్కొచ్చిన చోట చెప్పుకోండి అని చెప్పడము, మేము పోయి రోడ్ల పైన ధర్నాలు చేయడము, ఈ విధంగా మమ్మల్ని రైతును అవమానించడము, ఆ విధంగా మా గూళ్ళని రీలర్లు ఎవరు కొట్టనీయకుండా వాళ్ళు వాళ్ళు కుమ్మక్క అయిపోయి మా గూళ్ళని అట్లే స్టాక్ పెట్టేయడము, ఈ విధంగా చేస్తున్నారు సార్. ఖచ్చితంగా పై ఆఫీసర్లు మాకు దీనిపైన న్యాయం చేసి మాకు న్యాయం జరిపించాలని మేము ఈ మీడియా సోదరుల ద్వారా కోరుకుంటున్నాం సార్.
నా పేరు సరోజ, ఇక్కడ అసిస్టెంట్ డైరెక్టర్ ఆఫ్ సెరికల్చరు. ఈరోజు మార్కెట్లో రైతులు ఇక్కడ రీలర్స్తోనూ అంతా స్టాఫ్ అంతా కిమ్మెక్కయ్యి గోల్మాల్ చేస్తున్నారు అనేది ఒక ఆరోపణ ఇవ్వడం జరిగింది. అదంతా తప్పని నేను చెప్తున్నాను. సిండికేట్ అనేది జరగదు ఇక్కడ. యాక్చువల్గా అయితే ఓపెన్ యాక్షన్లో మార్కెట్ జరుగుతూ ఉంటుంది. కక్కున్ మార్కెట్ క్వాలిటీని బట్టి రేట్లు ఇస్తారే కానీ ఇక్కడ స్టాఫ్ కానీ రీలర్స్ కానీ రేట్ అనేది ఫిక్స్ చేసేది కాదు. సో కాబట్టి రైతులైతే ఏదైతే చెప్పారో అదంతా అవాస్తవం అని నేను చెప్తున్నాను. 60 యావరేజ్ వచ్చేసి 766 రూపాయలు పోవడం జరిగింది.
ఒక నిమిషం.
యావరేజ్ వచ్చి 710 రూపాయలు వచ్చింది. క్వాలిటీ అంటే రైతులు తీసుకొచ్చే గూళ్ళు క్వాలిటీని బట్టి రేట్లు కొడతారే కానీ ఇక్కడ ఫిక్స్ చేసేదంటూ ఏముండదు. మాన్యువల్గా అయితే ఫిక్స్ చేసేది ఏముండదు. ఆన్లైన్ మార్కెట్ కాబట్టి ఇక్కడ అలాంటిదంతా జరగడానికి ఎలా 1% కూడా అవకాశం లేదు. లేదు లేదు, అలాంటిది ఏం జరగదు. ఏమంటే మార్కెట్ అనేది 12 o'clockకి యాక్షన్ స్టార్ట్ అవుతుంది. యాక్షన్కి మునుపు ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో గూళ్ళు కొంటారో వాళ్ళు వచ్చి ఫస్ట్ క్వాలిటీ చెక్ చేసుకుంటారు. అంటే ఫిజికల్గా చెక్ చేసుకొని రేట్ ఇస్తారే కానీ డైరెక్ట్గా ఆన్లైన్ మార్కెటింగ్ కాబట్టి ఒక్కసారి అది కూడా స్టార్టింగ్ మార్కెట్ స్టార్ట్ అయ్యే ముందు వచ్చి క్వాలిటీ చెక్ చేసుకో, పిసకడం అనేది వేస్ట్ చేయడం అనేది ఇది చాలా తప్పు అన్నమాట. అలాంటిది ఏమీ జరగదు.